ఇటీవల చాకలి శ్రీనుపై జరిగిన దాడి ఘటనపై అఖిల భారత రజక సంఘం స్పందిస్తూ మంగళవారం నంద్యాలలో హాస్పిటల్ నందు చికిత్స పొందుతున్న చాకలి శ్రీనును పరామర్శించి అండగా ఉంటామని, శ్రీనుపై జరిగిన దాడిని తీవ్రంగా ఖండిస్తున్నామని అఖిల భారత రజక సంఘం అధ్యక్షుడు అనిల్ కుమార్ పేర్కొన్నారు. ఈ సందర్భంగా అఖిల భారత రజక సంఘం నాయకులు మాట్లాడుతూ చాకలి శ్రీనుపై దాడి చేసి తీవ్రంగా గాయపరచడం ఎంతో బాధాకరమని, ఈ దాడిని రజకులపై చేసిన దాడిగా పరిగణిస్తున్నామని తెలిపారు. టీడీపీ ప్రభుత్వం గెలుపు కోసం రజకులంతా కలిసి కృషి చేసి గెలిపించుకున్నామని, అయితే నేడు రజకులపై దాడి చేయడం మంచిది కాదన్నారు. ఇదే చివరి ఘటన కావాలని, రజకుల రక్షణకు ప్రత్యేక చట్టం తీసుకురావాలని ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేశారు. ఇటువంటి దాడులు పునరావృతం కాకుండా చర్యలు తీసుకోవాలని కోరారు. చాకలి శ్రీనుకు అండగా ఉంటామని మనోధైర్యాన్ని కల్పిస్తున్నామన్నారు. రజక సంఘం నాయకులు నాగేంద్ర, గణేష్, రవి, ప్రశాంత్ తదితరులు పాల్గొన్నారు.
గత రెండు రోజుల క్రితం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నంద్యాల జిల్లా ఆళ్లగడ్డలో ప్రత్యర్థుల దాడిలో గాయపడినటువంటి రజక జాతి బిడ్డ చాకలి శ్రీను గారు శ్రీనును తీవ్రంగా గాయపరచడం జరిగింది. గాయపడినటువంటి శ్రీను ఈరోజు నంద్యాల జిల్లా ఇండోమ్ హాస్పిటల్లో ఈరోజు చికిత్స పొందుతున్నాడు. ఈరోజు అఖిల భారత రజక సంఘం ఆధ్వర్యంలో ఈరోజు హాస్పిటల్ దగ్గరికి వెళ్ళి శ్రీనును పరామర్శించడం జరిగింది. ఆయన యోగక్షేమాలు అడుక్కొని ట్రీట్మెంట్ ఎలా జరుగుతుందని చెప్పేసి కనుక్కోవడం జరిగింది. నేను ఒకటే విషయం చెప్తున్నా, ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి రజకులకు తక్షణమే రక్షణ చట్టాన్ని తేవాలని అఖిల భారత రజక సంఘం డిమాండ్ చేస్తూ ఉంది. సీను మీద దాడి చేయడం అంటే కేవలం సీను మీదనే కాదు, ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి రజకులందరి మీద దాడి చేసినట్టుగానే దాడి చేసినట్టుగానే మనం భావించాలి. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారికి నేను ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి నేను ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నా, హోమ్ మినిస్టర్ వంగలపూడి అనిత గారికి కూడా నేను ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఈ దాడి లాస్ట్ దాడి కావాలి. రజకుల మీద దాడులు జరగకుండా చర్యలు తీసుకోవాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం మీద ఉంటది. ఇప్పుడు జరిగినటువంటి మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో రజకులు మూకుమ్మడిగా కూటమి అభ్యర్థులను గెలిపించడానికి మేమందరం కంకణం కట్టుకొని పనిచేసినాం. కానీ కంకణం కట్టుకొని పనిచేసిన దానికి మాకు ఇట్లా జరిగితే బాధాకరం వేస్తుంది. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు పెద్ద మనసు చేసుకొని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రజకులకు రక్షణ కల్పించాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం మీద ఉంది. కాబట్టి ఈరోజు సీను గారి మీద జరిగిన దాడిని అఖిల భారత రజక సంఘం తీవ్రంగా ఖండిస్తుందని చెప్పేసి నేను తెలియజేసుకుంటున్నా. ఈరోజు నంద్యాల జిల్లా అధ్యక్షుడు నాగేంద్ర గారి ఆధ్వర్యంలో, ఈరోజు వాళ్ళ అన్న అన్నగారి ఆధ్వర్యంలో, అదేవిధంగా తెలంగాణ నుంచి కూడా రాష్ట్ర ఉపాధ్యక్షులు అకినపల్లి గణేష్ రజక గారు, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కేతూరి రవి గారు, అదేవిధంగా యువజన రాష్ట్ర అధ్యక్షులు ప్రశాంత్ గారు, వీళ్ళందరి ఆధ్వర్యంలో ఈరోజు సీనును పరామర్శించడం జరిగింది. ఎంత ఘోరం అంటే అసలు దెబ్బలు లేని ప్లేస్ కావాలి అంటే కూడా భూతద్దం భూతద్దంలో చూసినా కూడా దెబ్బలు లేని ప్లేస్ తెలియదు. ఒళ్ళంతా దెబ్బలే తగిలినాయి, చేయి ఫ్రాక్చర్ అయింది, గుండె దగ్గర బ్లడ్ ఫ్లాట్ అయింది. కాబట్టి ఇటువంటి పరిస్థితిలో రాష్ట్ర ప్రభుత్వానికి నేను ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నా, వారి కుటుంబ సభ్యులను ఆదుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. అదేవిధంగా భూమా కిషోర్ రెడ్డి గారికి నేను ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నా, మీరు ట్రీట్మెంట్ చేస్తున్నారు చేయిస్తున్నారు మంచి విషయమే, కానీ వారి పిల్లలు ఏం తింటారు? వాళ్ళందరి పిల్లలు తల్లులు వచ్చి హాస్పిటల్ వెయిట్ చేస్తున్నారు. భూమా కిషోర్ రెడ్డి గారికి నేను ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నా, వారి కుటుంబ సభ్యులను ఆర్థికంగా సాయం చేసి ఆదుకోవాల్సిన బాధ్యత కిషోర్ రెడ్డి గారి మీద ఉంది. మీకోసమే కదా ఎన్నికల్లో పనిచేసింది, మీ పార్టీ కోసమే కదా ఈరోజు పనిచేసింది. కాబట్టి ఈ దాడిని అఖిల భారత రజక సంఘం తీవ్రంగా ఖండిస్తుంది. శ్రీను గారికి అఖిల భారత రజక సంఘం అండగా ఉంటది. వారి కుటుంబ సభ్యులకు మనోధైర్యాన్ని కల్పిస్తా ఉన్నాం. శ్రీను గారికి శ్రీను గారి ఆరోగ్యం త్వరగా కుదుట పడాలని, మళ్ళీ ప్రజల మధ్యలో మంచిగా తిరగాలని మరొకసారి భగవంతుని కోరుకుంటూ రాష్ట్ర ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి, హోమ్ మినిస్టర్ గారు తక్షణమే చొరవ తీసుకొని ఈ దాడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చివరి దాడి కావాలి, ఇక మీదట రజకుల మీద దాడి జరగకుండా చర్యలు తీసుకోవాల్సిన బాధ్యత ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి రాష్ట్ర ప్రభుత్వం మీద ఉందని చెప్పేసి మరొకసారి తెలియజేసుకుంటున్నాం.
ఇప్పుడు జరిగినటువంటి దాడి అంటే చా రజక సీను అతి దారుణ స్థితిలో ఉన్నాడు. ఆయన గత మూడు రోజులు చూస్తున్నాం ఆయనను. ఆయనను ఆర్థిక పరంగా కావచ్చు, అతను జరిగిన కుటుంబ పరంగా కావచ్చు, ప్రభుత్వం ఆదుకొని వాళ్ళకి అన్ని విధాలుగా సహకరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. దీని మీద దృష్టి పెట్టి కఠిన చర్యలు తీసుకోవాలని నేను భావిస్తూ, అలాగే ఇలాంటి దాడులు ఇప్పుడే కానీ జరగకూడదని, జరగనివ్వకూడదని కూడా మేము మనస్ఫూర్తిగా భావిస్తున్నాము. వంగలపూడి అనిత మేడం గారు, దయచేసి ఇలాంటి దాడులు మళ్ళీ మళ్ళీ జరగకూడదని భావిస్తున్నాం సార్. ఎందుకు చెప్తున్నాం ఈ మాట, అతనికి తగిలిన దెబ్బలు కావచ్చు, అలాగే అతను అనుభవిస్తున్న బాధ కావచ్చు, చాలా బాధాకరంగా ఉందండి. దయచేసి దీన్ని వెంటనే ప్రభుత్వం ఏదో ఒక చర్య తీసుకొని దాడి జరిగినటువంటి వారిపైన కఠిన చర్యలు తీసుకోవాలని మేము ఆశిస్తూ, ఆకాంక్షిస్తూ సెలవు తీసుకుంటున్నాం.